సో డియర్ ఫ్రెండ్స్, మన ఛానల్కు అందరికీ స్వాగతం. ఇక్కడ మిత్రులు రియాజ్ గారు, తర్వాత రాష్ట్ర గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు, అన్నిటికంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర సాధనలో వీరు యొక్క పాత్ర అభినందనీయం. అంతేకాకుండా ఇటీవల కాంగ్రెస్ గవర్నమెంట్ రావడంలో కూడా వీరి యొక్క పాత్ర చాలా కీలకం. ముఖ్యంగా వీరు మేనిఫెస్టో కమిటీ మెంబర్గా విద్యకు సంబంధించిన అనేక అంశాలను అందులో పొందుపరచుకోవడం అనేది జరిగింది. ముఖ్యంగా తీసుకున్నట్టయితే జాబ్ క్యాలెండర్ రావడం మనం చూస్తున్నాం. నిరుద్యోగులు అంటే ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావడంలో నిరుద్యోగుల పాత్ర అత్యంత కీలకం, మనందరికీ తెలిసిందే. అందులో అనేక అంశాలు, విద్యకు సంబంధించిన అంశాలు పొందుపరచడంలో డాక్టర్ రియాజ్ గారు చాలా కీలక పాత్ర వహించారు. ముఖ్యంగా ఈరోజు వారు వరంగల్కి వచ్చారు, వారిని ఆహ్వానించుకున్నాం మన స్టూడియోకు. వచ్చినందుకు మనందరి తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా డియర్ సార్, మీ కంగ్రాచులేషన్స్. ఎందుకోసమంటే గ్రంథాలయ సంస్థ అధ్యక్షులుగా ఒక కీలక బాధ్యత తీసుకున్నారు. ఎందుకంటే నిరుద్యోగులకు వరం మన యొక్క గ్రంథాలయాలన్న విషయం మీకు తెలిసిందే. చాలా చాలా యూస్ఫుల్ అవుతున్నాయి, చాలా ఎక్సలెంట్ సర్వీస్ చేస్తున్నాయి గ్రంథాలయాలకు. ఎక్కడ పోయినా కూడా పిల్లలకు ఒక చెట్టుకు కదా ఒక వృక్షం ఎంత ఎట్లా నీడనిస్తుందో, ఫలాలను ఇస్తుందో, గ్రంథాలయాల యొక్క పాత్ర అంత కీలకం ఉంది. సో దానికి అంటే ముందు అన్ని అంశాల లోపల వారి యొక్క ప్రభుత్వం లోపల వారి పాత్ర కూడా చాలా సజెస్టివ్గా కీలకంగా ఉంది. ముఖ్యంగా మనందరం DSC కోసం వెయిట్ చేస్తున్నాం. మనందరికీ తెలిసిందే సార్, DSC notification కోసం వెయిట్ చేస్తున్నారు మన పిల్లలందరూ. దానికి సంబంధించిన దయచేసి మీకున్న ఇన్ఫర్మేషన్ దయచేసి మన వాళ్ళతో షేర్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
మొదటిగా కేశవరావు గారికి ధన్యవాదాలు. ఈరోజు వరంగల్లో బిఎడ్ కాలేజీలో ఒక సాహితీ సభ ఉండడం వల్ల నేను ఇక్కడ రావడం జరిగింది. ఇదే వరంగల్లో డిఎడ్ కాలేజీలో, బిఎడ్ కాలేజీలో లెక్చరర్గా పనిచేసి అపార అనుభవాన్ని గడించి యూట్యూబ్ ఛానల్ ద్వారా విద్యార్థులకు విద్యాసేవ చేస్తున్న కేశవరావు గారు నా మీద ప్రేమతోటి వారి ఇంటికి ఆహ్వానించారు. అంటే వారి స్టూడియోలో కూర్చొని పెట్టారు. మిత్రులారా, నేను మీలాగా డిఎడ్ బిఎడ్ చదివిన స్టూడెంట్ని. నేను దాని తర్వాత మీలాగా DSC రాసి కొంతకాలం గవర్నమెంట్ టీచర్గా పనిచేసి తర్వాత జాబ్ రిజైన్ చేసి యూనివర్సిటీలకు వెళ్ళి మళ్ళీ ఆ జాబ్ రిజైన్ చేసి పాలిటిక్స్కి వచ్చి ఈరోజు నేను గ్రంథాలయ సంస్థ చైర్మన్గా గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు అవకాశం ఇచ్చారు. బహుశా నేను కేశవరావు గారి స్టూడియో ద్వారా మీతో మాట్లాడుతున్నప్పుడు మీ అందరిది స్టేట్ క్వశ్చన్ ఏంటంటే DSC ఎప్పుడు వస్తుంది, మిగతా విషయాలు ఏముంటే సెకండరీగా ఉంటాయి. మిత్రులారా, మీ అందరికీ బాగా తెలుసు, DSC వ్యవస్థకి కాంగ్రెస్ పార్టీ గతంలో పురుడు పోసింది. గత 10 సంవత్సరాల్లో ఒకే ఒక DSC జరిగింది. లాస్ట్ గవర్నమెంట్ టర్మ్ దగ్గర పడిన తర్వాత 5,000తో ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. మేము మళ్ళీ మా గవర్నమెంట్ ప్రజాప్రభుత్వం మరొక 6,000 జాబ్స్ కలిపి దాదాపు 11,000 పై చీలుకు ఉద్యోగాలు మేము ఇచ్చాం. DSC డెఫినెట్గా సూటిగా నేను చెప్పే సమాధానం ఏంటంటే ఏప్రిల్ మాసంలో నోటిఫికేషన్ వస్తుంది, జూన్ మాసంలో ఎగ్జామ్ ఉంటుంది. ఇది సూటిగా సుత్తి లేకుండా చెప్పే మొదటి వాక్యం. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే DSC ఎందుకు ఆలస్యం అవుతుందంటే దాని వెనుక కొన్ని కారణాలు ఉన్నాయి. మీరందరూ విద్యాధికులు, కష్టపడి డిఎడ్ చదివారు, ఇంటర్మీడియట్ తర్వాత 2 సంవత్సరాలు, కష్టపడి బీఎడ్ చదివారు, డిగ్రీ తర్వాత 15 ఏళ్ళ తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు. కాబట్టి అంత సుదీర్ఘమైన విద్యా వ్యవస్థలో మీ ప్రయాణం సాగిన తర్వాత కొంత ఓపిక కూడా అవసరం అనేది నా విజ్ఞప్తి. ఒకటి, మొన్ననే DSC జరిగింది కాబట్టి ఇంకా DSC రిజల్ట్లో స్పోర్ట్స్ కోటా లాంటి రిజల్ట్ ఇంకా బయటికి రాలేదు. ఆ పాత DSCకి సంబంధించిన కొన్ని ఆటంకాలు, సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కారం చేయాలి. వన్. రెండోది ఏంటంటే మొన్నటిదాకా ఎమ్మెల్సీ ఎలక్షన్ సంబంధించిన కోడ్ ఉంది, మీకు తెలుసు. కరీంనగర్ కేంద్రంగా పట్టభద్రులు టీచర్, నల్గొండ కేంద్రంగా టీచర్ ఎలక్షన్ జరిగాయి. 4వ తారీఖుతో ఎలక్షన్ కూడా అయిపోయింది. రెండో కారణం. మూడో కారణం ఏంటంటే షెడ్యూల్ క్యాస్ట్ వర్గీకరణ దశాబ్దాల తరబడి జరిగిన ఉద్యమం. ఆ ఉద్యమానికి ఫలితంగా ఎస్సీ వర్గీకరణ జరగాలని ప్రభుత్వం కోరుకుంది కాబట్టి ఎస్సీ వర్గీకరణ చేసింది. నాలుగో కారణం ఏంటంటే బేసికల్గా నెక్స్ట్ నోటిఫికేషన్ సంబంధించిన జాబ్స్ సంఖ్య పెరగాలనుకున్నప్పుడు మార్చి నెలలో ఎక్కువగా రిటైర్మెంట్స్ ఉన్నాయి. కాబట్టి ఒకటి మార్చి నెలలో ఎక్కువ రిటైర్మెంట్స్ ఉండడం, ఎస్సీ వర్గీకరణ పూర్తి కావడం, అట్లాగే జాబ్ మనకి ఎమ్మెల్సీ నోటిఫికేషన్కి సంబంధించిన వ్యవహారం ఎలక్షన్ కోడ్ ఉండడం, అలాగే గతానికి సంబంధించి గత DSC సంబంధించిన అబ్స్టాకిల్స్ ఇంకా పరిష్కరించకపోవడం వల్ల DSC అనేది కొంత ఆలస్యమైంది. ఆలస్యమేం కాదు, అకాడమిక్ ఇయర్ మనకి ఏప్రిల్లో ఎండ్ అవుతుంది కాబట్టి అకాడమిక్ ఇయర్ ఎండ్ కాగానే DSC notification వచ్చే అవకాశం ఉంటుంది. జూన్లో ఎగ్జామ్ ఉంటుంది. DSC ఇవ్వాలనుకున్నారు కాబట్టి ఈసారి విద్యా వాలంటరీ వ్యవస్థను ప్రభుత్వం ఎక్కడ కంటిన్యూ చేయలేదు. అయితే ఒక అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో ఇంకా టీచర్ జాబ్స్ వస్తాయి. ఇంటిగ్రేటెడ్ స్కూల్స్లో టీచర్ జాబ్స్కి గవర్నమెంట్ సిద్ధం అవుతుంది. అలాగే మోడల్ స్కూళ్ళల్లో కూడా టీచర్ జాబ్స్కి గవర్నమెంట్ సిద్ధమవుతుంది. అలాగే మీరు నవోదయ స్కూళ్ళకు సంబంధించిన నోటిఫికేషన్ కూడా రాబోతుంది. దయచేసి బీఎడ్ చేసే విద్యార్థులు, డిఎడ్ చేసే విద్యార్థులు కొంచెం ఇంగ్లీష్ మీడియం స్కిల్స్ పెంచుకుంటే మీకు అవకాశాలు పెరుగుతాయి. కాబట్టి మీరు చదవాలిరా ఎన్ని కష్టాలే వచ్చినా చదువు లేని భవిత పెద్ద సున్నా. కాబట్టి మీరు మీ సామాజిక చిత్రపటాన్ని మార్చుకోవడం కోసం, మీ ఆర్థిక స్వావలంబన సాధించడం కోసము దయచేసి మీ చదువును కొనసాగించండి. DSC వస్తుంది. ఎన్ని జాబ్స్ ఉంటాయనేది నాకు తెలియదు. ఎందుకోసం అంటే మొన్ననే డిఓలో లెటర్స్ రాశారు. ఆ జిల్లాల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీలను నింపే ప్రయత్నం కోసము ఒక కసరత్తు మొదలైంది. మీకు ఓపిక ఉంటే DO ఆఫీసుల దగ్గరికి వెళ్ళి డిఓలను కలిసి ఆ జాబ్స్ యొక్క సంఖ్యను పెంచే ప్రయత్నము లేదా ఉన్న జాబ్స్ని కరెక్ట్గా చూపెట్టే ప్రయత్నం చేయండి. ఈసారి డ్రాయింగ్ పోస్టులు, పీఈటీ పోస్టులు, క్రాఫ్ట్ పోస్టులు, ఆర్ట్ పోస్టులు కూడా డిఎస్సిలో ఉండాలని ఒక విద్యా వ్యవస్థ నుంచి బయటకు వచ్చిన ఒక మాజీ టీచర్గా నేను కోరుకుంటున్నాను. అట్లాగే మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే మీ చదువును కంటిన్యూ చేయండి, పెడగాలజీ మీద బాగా ఫోకస్ చేయండి, ఎడ్యుకేషన్ సైకాలజీ, పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ మీద బాగా ఫోకస్ చేయండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. మీరు ఎక్కడ కూడా ఈ మధ్యకాలంలో నెగటివ్ ప్రాపగండా బాగా పెరిగిపోయింది, డిఎస్సి రాదని, వచ్చిన కొన్ని పోస్టులే ఉంటాయని, అది ఎవరికి తెలియదు అసలుకే. డిఎస్సి మీద లెటర్స్ ఏమన్నా రాశారు కదా, ఇప్పుడే ఇన్ని పోస్టులు ఉంటాయంటే నిర్ధారణకు వస్తూ ఉంటారు. ఇక్కడ ఎన్ని ఖాళీగా ఉంటే అన్ని ఖాళీగా నింపే ప్రయత్నం చేస్తుంది, మార్చిలో రిటైర్మెంట్స్ అవన్నీ కలిపే ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఈ నెగటివ్ దృక్పథం నుంచి, నెగటివ్ ఆలోచనలు పెంచే మనుషుల దగ్గర నుంచి, నెగటివ్ ఆలోచనలు ఇచ్చే వీడియోలో దూరంగా ఉండండి, మీ చదువులు కంటిన్యూ చేయండి. ఖచ్చితంగా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, జూన్లో ఎగ్జామ్ ఉంటుంది, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఒక డిఎస్సి అందించే ప్రయత్నంలో గవర్నమెంట్ ఉంది. మీరందరూ ఆశావాహులుగా మీ చదువు ఏదైతుందో అది కంటిన్యూ చేయాలని, వచ్చే డిఎస్సిలో మీరు ఎక్కడైతే గతంలో ఫెయిల్ అయిన వాళ్ళు ఇక్కడ ఫెయిల్ అయినారో వాటి నుంచి గుణపాఠాలు తీసుకోండి. ఇప్పుడే కొత్తగా రాస్తున్న వాళ్ళు సంసిద్ధపడి ఉండాలని కోరుకుంటూ మరొకసారి కేశవరావు గారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
Sir thank you sir. మీరు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా మీరు అన్నట్టు మనకు సార్ చెప్పిన దాని ప్రకారంగా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది. అంటే సార్ ఉజ్జాయింపుగా ఏదైనా కూడా అధికారయుతంగా అధికారికంగా అనేది మళ్ళీ మనకు వస్తుంది. బట్ సార్ చెప్పిన దాని ప్రకారంగా ఏప్రిల్లో నోటిఫికేషన్ వస్తుంది, జూన్ వరకు మనకు డిఎస్సి ఉంటుందనే అంచనా సార్ చెప్పడం అనేది జరుగుతుంది. అదే రకంగా సార్ మోడల్ స్కూల్లో కూడా మన గవర్నమెంట్కి వెళ్ళి ఇండికేషన్స్ మీరు ఇంతకుముందు చెప్తున్నట్టు మోడల్ స్కూల్లో కూడా వేకెన్సీస్ అనేటివి రాబోతున్నట్టు తెలుస్తుంది కదా సార్. అయితే అక్కడ ఏంటంటే ప్రమోషన్స్ అనేటివి టీజీటీకి వెళ్ళి పీజీటీ ప్రమోషన్స్ ఒకటి డ్యూ ఉన్నది అక్కడ జనరల్గా మోడల్ స్కూల్లో, మీకు తెలిసిన విషయమే. సో అది కనుక కంప్లీట్ అయితే మోడల్ స్కూల్లో కూడా వేకెన్సీస్ కంప్లీట్గా ప్రమోషన్స్ అయిపోతే బయటకు వచ్చేస్తుంది. అంటే చాలామంది అడుగుతున్న ఏంటంటే సార్ డిఎస్సి మోడల్ స్కూల్స్ ఒకసారి వస్తాయా, వేరు వేరు సార్ల వాటి నోటిఫికేషన్స్ వచ్చే అవకాశం ఉందా? దయచేసి ఆ అంశం మీద మీకు కొంచెం చెప్పండి ప్లీజ్.
సార్ మంచి ప్రశ్న అడిగారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, డిఎస్సి ఎప్పుడు వస్తుంది, ఎన్ని జాబ్స్ ఉంటాయనే దాని మీద అథెంటిక్గా ప్రకటించే హక్కు, అధికారము, అవకాశము కేవలం డిపార్ట్మెంట్ ఆఫ్ ఎడ్యుకేషన్కే ఉంటుంది. అంటే సెకండరీ బోర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్కి, అట్లాగే ప్రిన్సిపల్ సెక్రటరీ రాణా గారికి, అట్లాగే ఇప్పుడు ఎడ్యుకేషన్ డైరెక్టర్గా ఉన్న నరసింహారెడ్డి గారి అఫీషియల్గా ప్రకటిస్తారు. ఒక సీనియర్ అధ్యాపకుడిగా, అలాగే వ్యవస్థను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న వాడిగా నాకున్న అవగాహన మేరకు నేను గెస్ చేశాను. కానీ అథెంటిక్గా ప్రకటించే అవకాశం మాత్రం వాళ్ళకి ఉంటుంది. రెండో విషయం ఏంటంటే, విద్యా వ్యవస్థలో కొన్ని లోపాలు ఉన్నాయి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా మోడల్ స్కూల్స్లో ఒక్కసారి అపాయింట్ అయిన వ్యక్తి ఇంకా టీజీటీగానే ఉన్నాడు. నాకు తెలిసి 2012లో అపాయింట్మెంట్ అయ్యారు, అంతే కదా సార్? 13-14 ఏళ్ళైనా ఇంకా వాళ్ళు టీజీటీగానే ఉన్నారు. వాళ్ళని పీజీటీగా ప్రమోట్ చేయాలి, పీజీటీ వాళ్ళని ప్రిన్సిపల్గా ప్రమోట్ చేయాలి, అది జరగట్లేదు. ఇప్పుడు విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలను సరిచేయడం కోసం ఒక కమిషన్ వేశారు, అదే ఐఏఎస్ ఆఫీసర్ మురళీ గారి కమిషన్. విద్యా వ్యవస్థలో ఉన్న లోపాలన్నిటి మీద మురళీ గారి కమిషను ఎక్సర్సైజ్ చేసి దాని మీద ఒక బ్లూ ప్రింట్ ఇచ్చింది, ఇట్లా చేయాలని చెప్పేసి. అది మొన్ననే మధ్యాంతర రిపోర్టుని గవర్నమెంట్కి సబ్మిట్ చేసింది. బహుశా గవర్నమెంట్ రేపో ఎల్లుండో దాని మీద సమీక్ష చేసి దాన్ని అమలు చేస్తుంది. నిన్న క్యాబినెట్లో కూడా నోట్ పెట్టారు దాన్ని, అది పరిశీలన కోసం పెట్టారు. కాబట్టి విద్యా వ్యవస్థలో ఇప్పుడు నేను చెప్పిన అనేక సమస్యలకు పరిష్కారాలను విద్యా కమిషన్ మధ్యాంతర రిపోర్ట్లో ఇచ్చింది. కాబట్టి ఆ రిపోర్ట్ ఇచ్చిన సూచనలను తీసుకొని సరిచేసే ప్రయత్నం చేస్తారు. ఆ క్రమంలోనే మోడల్ స్కూల్స్లో కూడా జాబ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. నాకు తెలిసి రెండు రిక్రూట్మెంట్ వేరువేరుగా జరిగే అవకాశం ఉంటుంది సార్. ఎందుకంటే వ్యవస్థ పనితీరు వేరువేరుగా వేరువేరు ఆజామాయిషుల మధ్య ఉంది. స్కేల్ విషయంలో కూడా తేడాలు ఉన్నాయి, అంటే క్వాలిఫికేషన్ విషయంలో కూడా కొన్ని తేడాలు ఉన్నాయి. కాబట్టి మోడల్ స్కూల్స్కి సంబంధించిన నోటిఫికేషన్ అలాగుంటుంది, అంటే వేరే ఉంటుంది, జనరల్ నోటిఫికేషన్ వేరే ఉంటుంది. మోడల్ స్కూల్స్లో కానీ గురుకుల వ్యవస్థలో కానీ లేదా మీరు కేంద్ర ప్రభుత్వం ఆధీనంలో ఉన్న నవోదయ స్కూల్స్ లాంటి స్కూళ్ళల్లో వీటిలో మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇంగ్లీష్ మీడియం డెఫినెట్గా ఉండాలి. ఇంగ్లీష్ మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం చెప్పగలగాలి మీరు. ఇంకా ఇంగ్లీష్ మీడియం బేసిక్ స్కూల్స్ కాబట్టి దయచేసి మీకు ఎప్పుడైనా లీజర్ టైం ఉంటే ఇంగ్లీష్ని కూడా ప్రమోట్ చేసుకున్నప్పుడు మీ భాషగా మీరు ఎక్కువ అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. మోడల్ స్కూల్స్ నోటిఫికేషన్ కూడా ప్రయత్నం చేస్తాను. ఒక్కటి మాత్రం కేశవరావు గారు, మీరు పెద్దవారు, సబ్జెక్టులో విపరీతమైన అనుభవం ఉన్న వాళ్ళు, మీ సాక్షిగా నేను ఒక విషయాన్ని మాత్రం విద్యార్థులకు చెప్పే ప్రయత్నం చేస్తాను. ఒక వ్యక్తిగా, ఒకప్పుడు ఉపాధ్యాయుడిగా, ఒకప్పుడు బీఈడి స్టూడెంట్గా, ఒకప్పుడు రాష్ట్ర ర్యాంకులో టాప్ పొజిషన్ సంపాదించిన వాడిగా నా రిక్వెస్ట్, నేను మీకు మీ ద్వారా విద్యార్థులు చెప్పేది ఏంటంటే, రియాజ్ అనే నేను ఒకప్పుడు బీఈడి కాలేజ్ విద్యార్థిగా, బీఈడి కాలేజ్ లెక్చరర్గా, ప్రిన్సిపాల్గా గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణకు నా శక్తి కొద్దీ ఉద్యోగాలు తొందరగా ఇవ్వాలని, ఖాళీలను నింపాలని, డిఎస్సి ప్రకటన తొందరగా ఇప్పించాలని మనసారా కోరుకుంటున్నాను. నాకు అవకాశం ఉంటే ఖచ్చితంగా గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని, వారే విద్యాశాఖ మంత్రి ఆమాత్యులుగా ఉన్నారు కాబట్టి వారిని కలిసి తొందరగా ఈ ఖాళీగా ఉన్న ఉద్యోగాలను నింపే క్రమంలో నోటిఫికేషన్ తొందరగా ఇచ్చి, కనీసం నోటిఫికేషన్ ఇచ్చి ఎగ్జామ్ కొంచెం లేట్గా పెట్టినా ఏం కాదు, కానీ నోటిఫికేషన్ ఇస్తే విద్యార్థులు కొంత మానసికంగా హ్యాపీగా ఉంటారు, శారీరకంగా కూడా పటుత్వం సంపాదించే ప్రిపరేషన్ ఉంటారు. కాబట్టి నోటిఫికేషన్ ఎంత సాధ్యమైతే సాధ్యం అయ్యేలాగా ముందుగా ఇవ్వాలని ముఖ్యమంత్రి గారిని నేను కోరుతున్నాను. మీ అందరి యొక్క రిప్రజెంటేషన్ని ముఖ్యమంత్రి గారికి అట్లాగే విద్యా అధికారులకు చెప్పే ప్రయత్నాన్ని మాత్రం ఒక పూర్వ బీఎడ్ విద్యార్థిగా, బీఎడ్ కళాశాల అధ్యాపకుడిగా, ప్రిన్సిపాల్గా నేను గవర్నమెంట్కి, అధికారులకి నాకు ఎప్పుడు అవకాశం ఉన్నా కూడా తప్పనిసరిగా చెప్తాను. ధన్యవాదాలు.
సార్, ఇంకొక ముఖ్యమైన ప్రశ్న, మీరు ఇంతకుముందు మాటల్లో డిస్కషన్లో చెప్పారు సార్, ఏంటంటే స్కూల్ అసిస్టెంట్ మిత్రులు చాలా స్ట్రగుల్ అవుతున్నారు. ఎందుకంటే DSC లోపల చాలామంది అడిగేది ఏంటంటే వేకెన్సీస్ తక్కువ ఉంటున్నాయి స్కూల్ అసిస్టెంట్లకు. అంటే జనరల్గా ఏంటంటే ప్రమోషన్ కేటగిరీలో 30%, సారీ ప్రమోషన్ కేటగిరీకి ప్రస్తుతం ఉన్న దాని ప్రకారంగా 70% ప్రమోషన్కి వెళ్తున్నాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్ 30% ఉంది. దీనివల్ల ఎన్ని వేకెన్సీస్ ఉన్నా కూడా చివరికి ఇప్పుడు డైరెక్ట్ రిక్రూట్మెంట్కు తక్కువ వస్తున్న విషయం మీరు కూడా గమనించింది. సో దయచేసి ఆ అంశంలో మీరు మన మిత్రులకు ఏం సలహా ఇస్తారు? దయచేసి దాన్ని ఏమన్నా మార్చడానికి మీ వంతు తోడ్పాటుగా ఏమన్నా చేయగలుగుతారా?
అంటే వాస్తవంగా ఒకప్పుడు బీఎడ్ చేసిన వాళ్ళు కూడా ఎస్జిటి ఉద్యోగాలు ఇచ్చేది. అప్పుడు వాళ్ళు ఎస్జిటిలో సెటిల్ అయ్యి కొంతకాలానికి ప్రమోషన్ మీద స్కూల్ అసిస్టెంట్ అయ్యేది. డిఎడ్ చేసిన వాళ్ళు ఓపెన్ యూనివర్సిటీ ద్వారా మిగతా అవకాశాలు ఉంటే బీఎడ్ చేసి స్కూల్ అసిస్టెంట్ అయ్యేది. కానీ ఇప్పుడు ఏమైపోయిందంటే స్కూల్ అసిస్టెంట్ జాబ్ అనేది ఒరిజినల్గా కష్టపడి చదివిన విద్యార్థులకు అన్యాయం జరుగుతుంది. అది రైట్ కాదు. ఈ ప్రమోషన్ ఛానల్లో 70% ఇవ్వడం వల్ల రెగ్యులర్గా బ్రిలియంట్గా ఉన్న విద్యార్థులకి అవకాశాలు తగ్గిపోతున్నాయి. నేను వ్యక్తిగతంగా ఒక విద్యా శాఖలో పనిచేసిన ఉపాధ్యాయుడిగా రెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఎక్కువగా ఉండాలని నేను కోరుతున్నాను సార్. నాకు అవకాశం ఉంటే గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తాను. కానీ అదే సందర్భంలో విద్యార్థులు గమనించాల్సింది ఏంటంటే అన్ని రాష్ట్రాల్లో కూడా ఇదే తంతుంది. అంటే కొన్ని రాష్ట్రాల్లో కొంచెం తేడా అటు ఇటు ఉండొచ్చు, కానీ అన్నింటిలో ప్రమోషన్స్ ఎక్కువ ఉన్నాయి, రెగ్యులర్ రిక్రూట్మెంట్స్ తక్కువ ఉన్నాయి. మీకు అవకాశం ఉన్నప్పుడు డైరెక్టర్ గారిని, ప్రిన్సిపల్ సెక్రటరీ గారిని, ముఖ్యమంత్రి గారిని, మంత్రుల్ని అడగండి. మీరు నన్ను అడిగినట్టుగా మీరు అడగండి. నేను కూడా నాకు ఎక్కడ ఉన్నా కూడా రెగ్యులర్ పోస్టులకు అవకాశం ఇచ్చి ప్రమోషన్ పోస్టులు ఏవైతున్నాయో వాటికన్నా రెగ్యులర్గా ఇచ్చినప్పుడు ఎర్లీజ్లో జాయిన్ అయ్యే అవకాశం ఉంటుంది, మంచి సబ్జెక్ట్ ఉంటుంది, ఓపిక చెప్పే అవకాశం ఉంటుంది, ఎక్కువ సబ్జెక్టు విద్యార్థులకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి రెగ్యులర్ అపాయింట్మెంట్స్కే ప్రాధాన్యత ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. ఎవరైతే బిఎల్లో ఎక్కువగా రెగ్యులర్ అపాయింట్మెంట్స్ ఉండాలి, ప్రమోషన్ తగ్గించాలనే డిమాండ్కి వ్యక్తిగతంగా నేను పూర్తిగా సపోర్ట్ చేస్తున్నాను. అదే నేపథ్యంలో అవసరమైతే కోర్టును కూడా మీరు కోర్టు తలుపు తట్టి కూడా మీరు న్యాయాన్ని అర్థించే అవకాశం కూడా భారత రాజ్యాంగం మీకు ఇచ్చింది. మీ డిమాండ్ న్యాయమైంది, మీ డిమాండ్ని ఖచ్చితంగా సపోర్ట్ చేయాల్సిందే. అయితే అది ఇమీడియట్గా సాల్వ్ అయ్యే అవకాశం లేదు, కొంత ఎక్సర్సైజ్ జరగాలి, ప్రభుత్వం కూడా ఆలోచించాలి. అవసరమైతే కోర్టు డైరెక్షన్స్ ఇచ్చినప్పుడు సాల్వ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఏదేమైనా కూడా వందలాది వేలాది లక్ష మంచి బ్రిలియంట్గా ఎప్పుడు ఉద్యోగం ఇస్తే చేద్దామనే ఉద్దేశంతో ఉన్నారు. వాళ్ళ అవకాశాలు మాత్రం పెరగాలి. ప్రమోషన్ల కన్నా రెగ్యులర్ రిక్రూట్మెంట్కే నేను ఎక్కువగా మద్దతు చెప్పే ప్రయత్నం చేస్తాను సార్.
సార్, ఇంకొక కీలకమైన అంశం మీతో ఇంతకుముందు కూడా బీడీ కాలేజీలో మీరు ఉన్నప్పుడు మీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే టీచర్ ఎడ్యుకేషన్లో కంప్లీట్ ఆల్మోస్ట్ కొన్ని కొన్ని కాలేజీలో నిల్ వేకెన్సీస్ ఉన్నాయి, అసలు రిక్రూట్మెంట్ లేదు. తర్వాత ప్రీవియస్ గవర్నమెంట్ అప్పుడు దాదాపు 150 అబోవ్ కొన్ని వేకెన్సీస్ అయితే ఉన్నాయో అవి డైట్లలో కావచ్చు, లేదా బీడీ కాలేజీలో కావచ్చు, లేదా ఎస్సీఈఆర్టీ కావచ్చు, మిగతా సంస్థల లోపల నింపడానికి యాక్చువల్గా ఆర్థిక శాఖ ఆమోదం తెలిపింది. కానీ దాన్ని ఇంకా నోటిఫికేషన్ అంటే టీఎస్పీఎస్సి దగ్గరనే ఆ యొక్క ఫైల్ మాత్రం చేరినట్టు తెలుస్తుంది. సో దయచేసి ఆ అంశంపైన మీరు దయచేసి చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
ఇవాళ కేశవరావు గారు సాక్షిగా నేను మా గవర్నమెంట్ బీఎడ్ కాలేజీకి వెళ్ళాను. నేను చదివినప్పుడు ఎవరైతే లెక్చరర్స్ ఉన్నారో వాళ్ళందరూ రిటైర్ అయిపోయినారు. అక్కడ నుంచి రిక్రూట్మెంట్ లేదు. అంటే దాదాపుగా 25 ఏళ్ళు అయినట్టుంది నేను బీఎడ్ చేసి, రిక్రూట్మెంట్ లేదు, ఘోరంగా ఉంది పరిస్థితి. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు నా వీడియో చూస్తున్న ఎంఎడ్ విద్యార్థులకి, ఎడ్యుకేషన్లో పిహెచ్డీ చేసి ఎంఫిల్ చేసి నెట్ సెట్ పాస్ అయిన విద్యార్థులు ఒక అప్లికేషన్ని గవర్నమెంట్కి రాయండి, నా దగ్గరికి రండి, నేను తీసుకెళ్తాను. నేను ఆనెస్ట్గా చెప్తున్నాను. ఇక్కడ బీఎడ్ కాలేజీలు డిఎడ్ కాలేజీలు అధ్వానంగా తయారైనాయి, రిక్రూట్మెంట్ లేదు. స్కూల్ అసిస్టెంట్లను తీసుకొచ్చి వాళ్ళని బేసికల్గా డిప్యుటేషన్ మీద పనిచేపిస్తున్నారు. కొన్ని సందర్భాల్లో రిటైర్డ్ టీచర్లతోటే నడిపిస్తున్నారు. అది రైట్ కాదు, రెగ్యులర్ రిక్రూట్మెంట్ ఉండాలి. ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న వాళ్ళు ఎంఎడ్ వాళ్ళున్నా, పిహెచ్డీ చేసిన వాళ్ళ, ఎడ్యుకేషన్లో నెట్ సెట్ పాస్ అయిన వాళ్ళు ఉంటే ఒక నలుగురు ఐదుగురు రండి నా దగ్గరికి, పెద్ద సంఖ్యలో ఏం అవసరం లేదు, ఇంకెక్కువ వచ్చినా మంచిదే. గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి ఒక అప్లికేషన్ రాయండి, సార్ మేము ఈ క్వాలిఫికేషన్తో ఉన్నాం, 30 ఏళ్ళ నుంచి బీఎడ్ కాలేజ్లో డిఎడ్ కాలేజ్ రిక్రూట్మెంట్ లేదు, రిటైర్మెంట్స్ ఉన్నాయి, కాబట్టి దయచేసి మీరు వెంటనే వీటికి మేము ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర నోట్ ఫైల్ ఉంది, అది ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి వరకు పోయి అక్కడ ఆగింది. మీరు ఒక మాట చెప్తే బీఎడ్ కాలేజ్ డిఎడ్ కాలేజ్ నిండుతాయి, క్వాలిటీ ఎడ్యుకేషన్ గవర్నమెంట్ రంగం ద్వారా వస్తుంది. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ప్రజా పరిపాలన క్వాలిటీ ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇస్తుంది. ఆ నేపథ్యంలోనే మనకు ప్రధానంగా ఎక్కడైతే గవర్నమెంట్ సెక్టార్ ఉందో దాన్ని బలోపేతం చేసే ప్రయత్నం చేస్తుంది. డబ్బులు కూడా రిలీజ్ చేస్తారు. ముఖ్యమంత్రి రావడమే గౌరవ ముఖ్యమంత్రి గారు 600 కోట్లను ప్రైమరీ స్కూల్కి హై స్కూల్లో కేటాయించారు. గురుకులాల్లో కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారు. మొత్తం 11,500 ఉద్యోగాలతో డిఎస్సి వేశారు, ఎడ్యుకేషన్ కమిషన్ వేశారు. అలాగే ఆయన చదువుకున్న గవర్నమెంట్ స్కూల్కి స్వయంగా వెళ్ళి దాని బాగు కోసము మొత్తం ఇది ఏ నా స్కూలే కాదు తెలంగాణ అంతా కూడా నేను బాగు చేస్తానని చెప్పారు. This government is committed for the development of public sector, particular government schools. కాబట్టి క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు నా దగ్గరికి పిటిషన్ తీసుకురండి, నేను స్వయంగా మిమ్మల్ని ముఖ్యమంత్రి గారి దగ్గర కానీ, ప్రిన్సిపల్ సెక్రటరీ గారి దగ్గర కానీ, డైరెక్టర్ గారి దగ్గర కానీ డైరెక్ట్ తీసుకుపోయి BEd college DEd college vacancies మీద నేను మీ ముందు ఒక సీనియర్ విద్యార్థిగా ముందుంటానని సారు కేశవరావు గారు పెద్దల సాక్షిగా నేను హామీ ఇస్తున్నాను.
Sir thank you sir. అయితే యాక్చువల్గా ఇప్పుడు మీరు మీ దృష్టికి తీసుకొచ్చాను, అది టీఎస్పీఎస్సికి చేరింది ఫైలు, ఆర్థిక శాఖ ఆమోదం అయిపోయింది. జస్ట్ మీరు ఇంతకుముందు కూడా చెప్పారు అక్కడ మీ మిత్రులు వారు పెద్దలు అంటే ఇంతకుముందు ఉన్న ఎడ్యుకేషన్ సెక్రటరీ గారే ఇప్పుడు టీఎస్పీఎస్సీ చైర్మన్ గారు కదా. మీరు ఒక మాట చెప్పితే ఈజీగా ఏంటంటే ఆటోమేటిక్గా నోటిఫికేషన్ రావాలంతే. వాళ్ళకి ఏంటంటే సిలబస్ చాలామంది అడుగుతున్నారు, సార్ సిలబస్ ఏముంటుంది, ఎట్లా ఉంటుంది. ఎందుకంటే డైరెక్ట్గా నోటిఫికేషన్ వచ్చే ముందు ఇప్పుడు ఎట్లయితే ఏపీ గవర్నమెంట్లో సిలబస్ రిలీజ్ చేస్తున్నారు, మీరు మనం జాబ్ క్యాలెండర్ ఇచ్చారు, చాలా సంతోషం. ముందుగానే సిలబస్ ఎగ్జామ్ ప్యాటర్న్ కనుక రిలీజ్ అయినట్టయితే, అంటే ఒకే రోజు ప్రిపేర్ అయ్యేది కాదు కదా, మీకు తెలుసు కదా ఎగ్జామ్స్ ఏంటంటే సంవత్సరాల తరబడి నెలల తరబడి ప్రిపేరు అయ్యే అవకాశం ఉంటుంది కదా. సో దయచేసి మీరు చెప్పినట్టుగా ఏంటంటే వాళ్ళకు కనీసం ఏంటంటే ఏ అంశంలోనైనా సిలబస్ ముందుగా కొంచెం రిలీజ్ అయితే, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఏంటంటే మనము లెక్చరర్సు తర్వాత వీటి గురించి మాట్లాడుతున్నాం, దయచేసి ఆ సాయం అనేది మీ నుంచి ఆశిస్తున్నాం సార్.
డెఫినెట్గా మంచి సహాయం చేశారు. పక్క రాష్ట్రంలో సిలబస్ ప్రకటించినట్టుగా చెప్పారు. నేను డెఫినెట్గా దీన్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకొస్తాను. మరో వీడియోలో గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయి అక్కడ ఏం జరిగిందో ఆ డెవలప్మెంట్ తోటి మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను. ధన్యవాదాలు
సో ఇక నెక్స్ట్ అంశాన్ని కనుక వచ్చినట్టయితే మీరు గ్రంథాలయాల గురించి, ఎందుకంటే గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు కాబట్టి దయచేసి మీరు గ్రంథాలయాల అభివృద్ధికి అంటే ఈ మీ టర్మ్ లోపట అంటే ఆల్మోస్ట్ మనకు తెలుసు పక్షులకు చెట్లు ఎట్లా నీడనిస్తున్నాయో, ఎట్లా ఆహారాన్ని ఇస్తున్నాయో, ఇప్పుడైతే ప్రిపేర్ అవుతున్నట్టు అశోక్ నగర్ అంటే తెలంగాణ అంటే కాంగ్రెస్ రావడంలో అశోక్ నగర్ అనేది ఒక కీలకం అక్కడ గ్రంథాలయాలు. అయితే ప్రతి జిల్లాలో కూడా గ్రంథాలయాలు చాలా కీలక పాత్ర వహిస్తున్నాయి పిల్లల యొక్క ప్రిపరేషన్ లోపల. సో వాటి అభివృద్ధికి అంటే ముఖ్యంగా మన యొక్క ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మీరు ఏం చర్యలు తీసుకోబోతున్నారు, ఇంకా ఆల్రెడీ దయచేసి మీరు మన పిల్లలకు తెలియజేసినట్టయితే వాళ్ళకు కూడా చాలా ఉపయోగపడుతుంది. మీరు ఏం చేయబోతున్నారు గ్రంథాలయ వ్యవస్థ లోపల?
సార్. మరొక వీడియోలో నేను పూర్తిగా చెప్పే ప్రయత్నం చేస్తాను, ఎందుకంటే నాకు ఇంకొక షో ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, నేను చైర్మన్ అయిన తర్వాత books according to the choice of the reader అనే కాన్సెప్ట్ తీసుకున్నాను. అంటే గ్రంథాలయాలకు తెప్పించే పుస్తకాలు రీడర్కి అనుకూలంగా ఉండాలని. అందుకోసమే దయచేసి నా విద్యార్థులు ఎవరైతే గ్రంథాలయాలు చదువుతున్నారో మీరు అక్కడ ఒక బుక్ ఉంటుంది, అక్కడ రాయండి, లేదా ఒక అప్లికేషన్ ఇవ్వండి, మాకు ఈ పుస్తకాలు కావాలనండి, నేను ఆన్ డిమాండ్ మీద ఆ పుస్తకాలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. తెలంగాణలో మొత్తం భారతదేశంలో ఎక్కడ లేని విధంగా 24 గంటలు నడిపిస్తున్న లైబ్రరీస్ కూడా కొన్ని ఉన్నాయి సార్. కొన్ని ఉదయం నుంచి 6 గంటల నుంచి సాయంత్రం వరకు నడిపిస్తున్నాం. తప్పనిసరిగా మీకు ఏ పుస్తకాలు కావాలి గ్రంథాలయ సమయాల మీద, నేను గ్రంథాలయ చైర్మన్ అయినాక ప్రధానంగా వాష్రూమ్స్, అమ్మాయిల వాష్రూమ్స్, అబ్బాయిల వాష్రూమ్స్ క్లీన్గా ఉండే ప్రయత్నం చేపించడం, ఎక్స్ట్రా కట్టేయడం మీద బాగా ఫోకస్ చేశాను. అలాగే book according to the reader choice of the reader అనే పేరుతోటి పుస్తకాలు తెప్పించే ప్రయత్నం చేస్తున్నాను. మీరు దయచేసి గ్రంథాలయాల్లో మీకు ఏమైతే సౌకర్యాలు కావాలో ఒక పేపర్ మీద అక్కడ గ్రంథాలయ అధికారికి ఇవ్వండి, అది నా దగ్గరికి అఫీషియల్గా వస్తుంది. లేదా మీరు ఎప్పుడన్నా టైం దొరికితే హైదరాబాద్కి రండి, వస్తే అక్కడ నేను కేంద్ర గ్రంథాలయం అఫ్జల్గంజ్లో ఉంది, స్టేట్ సెంట్రల్ లైబ్రరీలో మధ్యాహ్నం 2 to 5 ఉంటాను. మీరు ఏ అప్లికేషన్ పెట్టినా తీసుకుంటాను. నా శక్తి కొద్దీ మీకు సహాయం చేసే ప్రయత్నం చేస్తాను. అట్లాగే నేను గ్రంథాలయాలు కూడా విపరీతంగా టూర్ చేస్తుంటాను. నన్ను కలిసి ప్రత్యక్ష చెప్పినా కూడా మీకు ఉంటుంది. మీరందరూ గ్రంథాలయాలను ఉపయోగించుకోవాలని, చక్కగా DSC material మీరు చదవాలని, స్కూల్ పుస్తకాల ప్రాధాన్యత ఇవ్వాలని, సీనియర్ లెక్చరర్స్ యొక్క క్లాసులు వినాలని కోరుకుంటూ భవిష్యత్తులో వచ్చే DSCలో విజయాన్ని ఆకాంక్షిస్తూ ముగిస్తున్నాను. This is your Doctor Riaz.
సార్, ఫైనల్గా మేము ఒక విన్నపం మన అభ్యర్థుల తరఫునే, ఎందుకంటే మీకు DSC కావచ్చు, ఇది కావచ్చు, ముఖ్యంగా తెలుగు అకాడమీ బుక్స్ నేను చూశాను. అంటే మన దగ్గర లైబ్రరీలు కూడా గమనించినప్పుడు పిల్లలకి ఏంటి అంటే జనరల్ బుక్స్ తెప్పిస్తున్నారు, కానీ జనరల్ క్వశ్చన్స్ అన్నీ మీకు తెలిసిందే, మీరు ఎక్స్పర్ట్స్ కాబట్టి గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ కానీ, అదేవిధంగా తెలుగు అకాడమీ అది పెడగాజీ కావచ్చు లేదా పిఐ కావచ్చు, దయచేసి ఆ బుక్స్ను మన గ్రంథాలయాల్లో కూడా ఒక 20 సెట్లు 30 సెట్లు ఇక మీ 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 చేతిలో అది ఉన్నది, అది కనుక తెప్పించినట్టయితే తప్పనిసరిగా మన యొక్క ఎవరైతే DSCకి ప్రిపేర్ అవుతున్నారో లేదా మీరు అన్నట్టు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో తప్పనిసరిగా యూస్ఫుల్ అవుతుంది. ఆ విషయంలో ఒక మాట మీరు దయచేసి చెప్పండి.
సార్, మంచి సూచన. నేను మా అధికారులతో చర్చించి ఏ అవకాశం ఉన్నా కూడా తప్పనిసరిగా తెలుగు అకాడమీలో అవైలబుల్ ఉన్న పుస్తకాలు, తెలుగు అకాడమీలో చాలా పుస్తకాలు అవైలబుల్ లేవు సార్, నేను మన ప్రయత్నం చేశాను, వాటిని రీప్రింట్ చేయాలని కోరుతాను వాళ్ళని కూడా. తప్పనిసరిగా మీరు చెప్పినట్టుగానే విద్యార్థులకు ఉపయోగపడే పుస్తకాలు వాళ్ళు ఏం రాసినా కూడా వాటిని మేము తెప్పించే ప్రయత్నం చేస్తాం సార్. ధన్యవాదాలు.
సో మనందరి తరఫున మరొకసారి పెద్దలు రియాజ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, సో వారు అనేక అంశాల పట్ల చెప్పారు. మరి మన డౌట్స్ ఉన్నట్టయితే దయచేసి మీరు కామెంట్ సెక్షన్లో పెట్టండి, వారు చెప్పినట్టుగా వారికి కలవండి. అంటే స్టేట్ గ్రంథాలయ దానిలో కూడా ఉంటామని చెప్తున్నారు, 2 to 5 వరకు ఉంటామంటున్నారు. వారు మన మిత్రులే, నాకు వారు ఏంటంటే ఒక ఫ్రెండ్గానే కనబడతారు. అంటే ఈరోజు పరిచయం ఏంది కాదు, వారు కొన్ని నెలల తరబడికెళ్ళి వారితోనే దాదాపు ఉన్నారు. వారు ఒక మంచి స్నేహపూర్వకమైన వ్యక్తి. ముఖ్యంగా మనకు చేయాలి అనే ఒక తపన వారి లోపల ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి, వారు ముఖ్యమంత్రి వారికి కూడా చాలా దగ్గర కాబట్టి తప్పనిసరిగా ఈ సమస్యలన్నింటిని కూడా తీసుకెళ్ళి ముఖ్యంగా మనకు నోటిఫికేషన్ కూడా త్వరగా ఇస్తామని చెప్పినట్టు నోటిఫికేషన్స్ అన్నీ త్వరగా వచ్చేటట్టుగా తప్పనిసరిగా వారి నుంచి మనం సహకారాన్ని ఆశిస్తూ thank you sir once again మీకు హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you very much sir.